వచ్చే సార్వత్రిక ఎన్నికల నాటికి ఏపీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ పార్టీ ఇప్పటి నుంచి వ్యూహాలు రచిస్తుంది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు తాయిలాలకు ఆశపడి వైసీపీ ఎమ్మెల్యే టీడీపీలో వెళ్లిన చోట ఇతర నేతలను ఇన్ఛార్జీలుగా రంగంలోకి దింపారు వైసీపీ అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డి. దీనిలో భాగంగా రాష్ట్రంలో తాజాగా గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిని jagan ఇప్పటికే ఖరారు చేశారని తెలుస్తుంది. టీడీపీ ఎమ్మెల్యేల చరిష్మా, అసంతృప్తి, నియోజకవర్గాల పునర్విభజన తదితరాలను పరిగణలోకి తీసుకుని లెక్కలు వేసుకుంటుంది. వైసీపీ మాత్రం అప్పుడే గుంటూరు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసే అభ్యర్థిని దాదాపు నిర్ణయించారన్నట్టున్నారు. జిల్లాకు చెందిన స్థానిక యువత నేతకు ఆ సీటు వైఎస్ jagan ఫిక్స్ చేశారన్న ప్రచారం సాగుతుంది. విజ్ఞాన్ విద్యా సంస్థల అధినేత lavu rattaih తనయుడు కృష్ణదేవరాయను వచ్చే ఎన్నికల్లో గుంటూరు నుంచి ఆ పార్టీ తరపున పోటీ చేయించారన్నది తెలుస్తుంది. కృష్ణదేవరాయకు jagan అంటే వల్లమాలిన అభిమానం. వచ్చే ఎన్నికల్లో ఒకవేళ తనకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా వైసీపీ కోసం, jagan కోసం పనిచేస్తానని ఆయన చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయనను jagan ఫిక్స్ చేశారని, వచ్చే ఎన్నికల్లో T.D.P M P Galla Jayadev ను ఓడించడానికి సరైనోడిని jagan సెలెక్ట్ చేశారని వైసీపీ శ్రేణులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.